రైట్, BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వర్షాలు వదిలిపెట్టడం లేదు. వర్షాకాలం ముగిసినప్పటికీ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో వానలు కురుస్తూనే పడుతూనే ఉన్నాయి. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడుతున్నాయి. ఇటీవల మొంథా, తాజాగా దిత్వా తుఫాను బీభత్సం సృష్టించింది. ఇక దిత్వా తుఫాన్ బలహీన పడినా దాని ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం దిత్వా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. ఇది ఇవాళకు మరింత బలహీనపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం ప్రభావంతో ఈరోజు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీఎస్డీఎంఏ ఎండీ ప్రకాష్ జైన్ వెల్లడించారు. అయితే కాకినాడ, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ప్రకాష్ జైన్ తెలిపారు. ఇలా వరి కోతల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రజలు కూడా ఈ వర్షాలు, చలి తీవ్రత నేపథ్యంలో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో సముద్రం అలజడి చెలరేగడంతో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు. ఇక వర్షాలు అధికంగా కురుస్తున్న నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో పాఠశాలకు సెలవులు ప్రకటించారు.